హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, పిల్లలు లేనటువంటి వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఎలాంటి దైవపరమైన కార్యక్రమాలు చేస్తే పిల్లలు కలుగుతారు?
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. మనకు రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. పిల్లలు లేనటువంటి వాళ్లకు జాతక పరంగా దోషాలుంటే సంతాన వేణుగోపాల మంత్రం అంటూ ఒకటి ఉంటుంది. ఆ మంత్రాన్ని జపించిన పిల్లలు కలుగుతారు. లేదా కొన్ని దివ్యక్షేత్రాలు ఉంటాయి సంతానం కోరం. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో చేబ్రోలు అనే గ్రామం దగ్గర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో పిల్లలు లేనటువంటి దంపతులు అక్కడ స్నానం చేసి తడిబట్టలలో ఆ దేవాలయంలో స్వామివారికి అభిముఖంగా చక్కగా బోర్లా పడుకుంటూ ఉంటారనమాట. అలా పడుకొని కొంచెం నిద్రలోకి వెళ్ళేంతలా వాళ్ళు పడుకోవాలి. అలా కొంచెం నిద్రలోపలికి వెళ్ళగానే అక్కడ ఉండేటటువంటి అర్చక స్వాములు కావచ్చు, దేవాలయంలో వాళ్ళు పడుకున్నటువంటి దంపతులను నిద్ర లేపుతారు. అలా లేపగానే ఆ స్వామివారు వాళ్లకు పిల్లలుగా పుడతారట. అంటే వెంటనే కాదు, 2 సంవత్సరాలు ఆ దేవాలయానికి వెళ్ళి ఇంటికి వచ్చిన 2 ఏళ్లలో వాళ్లకు సంతానం కలుగుతుంది అని మనకు అక్కడ స్థల పురాణం. ఇలా చాలా దేవాలయాలు ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిష్కారం. అయితే విశేషించి పిల్లలు లేనటువంటి వాళ్ళు మామిడి పండ్లను దానం చేయాలి.
కానీ గురు దానం చేయాలి.
మామిడి పండ్లను దానం చేసిన అది కూడా ఎవరికి? పేదలకు, బాగా అంటే పండ్లు కూడా కొనుక్కోలేనటువంటి పేదవాళ్లకు, ముష్టి వాళ్లకు మామిడి పండ్లను దానం చేయాలి. అలా దానం చేస్తే ఖచ్చితంగా పిల్లలు పుడతారు. తరువాత చెట్లను నాటాలి. మామిడి చెట్లు కానీ, తర్వాత రావి చెట్లు కానీ, ఇటువంటి దేవతా వృక్షాలను నాటాలి.
చెట్లు.
ఒక్కొక్కరు భార్య ఒక 5 చెట్లు, భర్త ఒక 5 చెట్లు, ఇట్లా ఇద్దరు చెరొక 5-5 చెట్లు కానీ, 11 11 చెట్లను కానీ ఏదైనా దేవాలయంలో కానీ లేదా ఏదైనా పార్కుల్లో కానీ వీళ్ళు చెట్లను నాటాలి. అలా నాటడం వల్ల కూడా పిల్లలు పుడతారు.
కానీ కొంతమంది గురువుగారు ఎన్ని క్షేత్రాలు తిరుగుతున్నాము, ఎన్ని పూజలు చేస్తున్నాము కానీ కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు.
అవును, దానికే ఈ పరిష్కారాలు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద సమస్యలకు కూడా చిన్న చిన్న పరిష్కారాలతో దాన్ని సెట్ చేసుకోవచ్చు. చెట్లను నాటడం వల్ల కర్మ సంబంధితమైనటువంటి కొన్ని కర్మలు దొరికిపోతాయి.
చెట్లను నాటడం వల్ల,
దానివల్ల కూడా సంతానం కలుగుతుంది. అలానే పండ్లను పంచడం వల్ల కూడా సంతానం అవుతుంది. అందుకే చెట్లను నాటి పండ్లను పేదవాళ్లకు పంచిపెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
అంటే ఏ రోజు పంచి పెడితే మంచిదంటారు?
ఏ రోజు పంచినా మంచిది. విశేషించి ఆదివారం రోజు పంట సూర్యనారాయణ స్వామిని నమస్కారం చేసుకొని ఆదివారం రోజున చెట్లను నాటడము, ఆదివారం రోజున పండ్లను దానం చేయడము, విశేషించి మామిడి పండ్లు, చెరుకు రసము, మామిడి పండ్లు,
చెరుకు రసం,
చెరుకు రసాన్ని పంచడం కానీ, మామిడి పండ్లను కానీ పంచడం కానీ, చిన్న చిన్న పిల్లలకు పాలకోవాలు పంచడం కానీ, ఇలాంటివి చేస్తే చక్కని సంతానం కలుగుతుంది.
తప్పకుండా గురుగారు. అంటే పిల్లలు లేరు అని బాధపడుతున్న వారికి ఇది ఒక మంచి రెమెడీ అనే చెప్పుకోవచ్చు. ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
అవును తల్లి, నమస్కారం.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.